హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో కొబ్బరి బూరెలండి. కొబ్బరి బూరెలు అంటేనే మనం బియ్య పిండితో ప్రిపేర్ చేసుకుంటున్నాం కదండి. అలా కాకుండా రాగి పిండితో కూడా ఈ బూరెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకుంటే బియ్య పిండితో చేసుకున్న వాటికంటే ఇవి ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటాయండి. ఆ టిప్స్ ఏమో ఈ వీడియోలో చెప్పాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ రాగి పిండితో కొబ్బరి బూరెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి హెల్దీ టేస్టీ రెసిపీస్ నేను పెట్టంగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి. ఇప్పుడు మనం వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇందుకోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు నిండా బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ బెల్లం పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. మనం పిండిని కలుపుకోవటానికి పాలను వాడుతామండి. పాలు ఇష్టపడని వాళ్ళు ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఈ బెల్లాన్ని నీట్గా కలుపుకుంటూ కరిగించుకుందామండి. మనం బెల్లాన్ని స్టవ్ పైన పెట్టిన తర్వాత కలుపుకోకపోతే కరిగిన బెల్లం మాత్రం పాకం వచ్చేస్తుంది. ఉంటలుగా ఉన్న బెల్లం అలాగే ఉండలుగానే ఉంటుందండి. అందుకే మనం బెల్లం కరిగించుకునేటప్పుడు ఇలా కలుపుకుంటూ ఎక్కడైనా బెల్లం ఉండలను స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటూ కరిగించుకోవాలండి. కాసేపటికి హీట్కి మొత్తం బెల్లం మెల్ట్ అయ్యి ఇలా ఉడుకుతూ ఉంటుంది. బెల్లం ఉడికిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలండి. బెల్లం చేసేటప్పుడు ఎక్కడైనా ఇసుక కానీ లేకపోతే చెరుకు వేస్టేజ్ అలాంటివి ఉంటాయి బెల్లంలో, అందుకే మనం దాన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా బాగా కరిగిన తర్వాత బెల్లాన్ని ఇలా ఉడుకుతున్నప్పుడు వేడి మీదనే ఫిల్టర్ చేసేసుకోవాలి. బెల్లం ఉడికిన వెంటనే మనం ఫిల్టర్ చేసుకోవాలండి, లేదంటే పాకం వస్తుంది. చూడండి, చెరుకు వేస్టేజ్ ఏం లేదు కానీ లైట్గా ఇసుక ఉంది. మనం ఇలాగే వేసుకుంటే బూరెలు తినేటప్పుడు ఇసుక ఇసుకగా ఉంటాయండి. ఇలా ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిని శుభ్రంగా కడుక్కొని స్టవ్ పైన పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని కడాయిలోకి యాడ్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఈ సిరప్ని బాగా ఉడికించుకోవాలి. సిరప్ ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఏ కప్పుతో అయితే మనం బెల్లం పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరిని కూడా తీసుకోవాలి. నేను పచ్చి కొబ్బరిని ఇలా లైట్గా మిక్సీకి వేసి తీసుకున్నానండి. మన దగ్గర కొబ్బరి కూర ఉంటే దాంతో కూడా మనం ఈ కొబ్బరి తురుమును ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇష్టం ఉంటే 3/4 కప్పు వేసుకోవచ్చండి, లేకపోతే హాఫ్ కప్పు కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే 3/4 కప్పు కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బూరెలు. కొబ్బరిను యాడ్ చేసుకున్న తర్వాత కొబ్బరి నీట్గా కలుపుకుని కొబ్బరిలో తడిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. పాకమేం రావాల్సిన అవసరం లేదు, కానీ కొబ్బరిలో తడి మొత్తం పోవాలి. ఆలోపు మనం రాగి పిండిని కూడా కొలిచి రెడీ చేసుకుందామండి. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల రాగి పిండి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం అదే కప్పుతో 2 కప్పుల రాగి పిండిని తీసుకుందాము. రాగి పిండిని ఇలా కొలిచి రెడీ చేసుకునే లోపు కొబ్బరి కూడా ఉడికిపోయి ఉంటుందండి. చూడండి, బెల్లం సిరప్లో ఈ కొబ్బరి ఎంత బాగా ఉడుకుతుందో. మరీ పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, కానీ కొబ్బరిలో కొద్దిగా తడి ఉంటుంది కదండి, ఆ తడి పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో సొంటి యాలకులు కడిపి మిక్సీకి వేసుకున్న పౌడర్ని ఒక స్పూన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ బూరెలకు మంచి ఫ్లేవర్ ఇస్తుంది. పౌడర్ వేసుకొని ఇలా ఒక్కసారి నీట్గా కలుపుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి రాగి పిండిని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రాగి పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఈ సిరప్లోకి మొత్తం రాగి పిండి నీట్గా కలిసే విధంగా కలుపుకోవాలండి. మనకి ఒకేసారి బూరెల పిండిలాగా రాదు, కొద్దిగా పొడి పొడిగా వస్తుందండి. ఈ పొడి పొడిగా వచ్చిన దాన్ని మళ్ళీ మనం పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా నీట్గా ఈ సిరప్లోకి మొత్తం కలిసే విధంగా కలిపిన తర్వాత కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఇప్పుడే ఫ్రెష్గా కాంచానండి, ఆ నెయ్యి ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా ఇలా నీట్గా కలుపుకోవాలండి. పిండి వేడి మీద ఉన్నట్టే ఇలా బాగా నీట్గా కలుపుకొని గిన్నె పైన మూత పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాలు చల్లారనివ్వాలండి. మరి పూర్తిగా చల్లారకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఆ పిండినంతా ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ పొడిగా ఉన్న పిండిని కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ బాగా నీట్గా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు దీన్ని మనం కాంచి చల్లార్చుకున్న చిక్కటి పాలను వేసుకుని బాగా నీట్గా ఇలా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. రాగి పిండి జిగురుగా ఉండాలి అనుకుంటే, జిగురు రావాలి అనుకుంటే పిండి బాగా ఇలా కొద్దిగా వేడి మీద ఉన్నట్టే బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. లేకపోతే రాగి పిండి జిగురు రాదు. మనం ఏవైనా సరే ఇప్పుడు మురుకులు కానీ, ఈ అరిసెలు కానీ, లేకపోతే దోశలు కానీ ఏమన్నా సరే చేసుకోవాలి అనుకుంటే రాగి పిండితో ఏ ఐటెం చేసుకోవాలనుకున్నా పిండి బాగా జిగురు రావాలి. జిగురు రావాలి అనుకుంటే అందులోకి వేడి వాటర్ని యూజ్ చేయాలి. ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. ఎంత బాగా ఒత్తుకుంటే రాగి పిండి అంత జిగురు వస్తుంది. జిగురు ఉంటే మనం రాగి పిండితో ఏమైనా ప్రిపేర్ చేసుకున్నా విరిగిపోకుండా బాగా పొంగుతూ క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయండి. ఇక్కడ మనం ఈ రాగి బూరెల్లో మనం చేయాల్సిన ప్రాసెస్ అంతా ఈ పిండిని కలుపుకోవటంలోనే ఉందండి. పిండిని మొత్తం ఇలా బాగా నీట్గా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. ఈ రాగి పిండితో చేసుకునే బూరెలు టేస్టీతో పాటు ఎంతో హెల్దీ అండి. మనం ఇందులోకి వాడిన ప్రతి ఇంగ్రీడియంట్లో కూడా కాల్షియం ఉంటుంది. ఈ కాల్షియం మన బాడీకి చాలా అవసరం అండి. ముఖ్యంగా మహిళలకి, అమ్మాయిలకి చాలా ముఖ్యం. ఇందులోకి ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 టీ స్పూన్లు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలండి. నువ్వులను యాడ్ చేసుకున్న తర్వాత పిండిలోకి నీట్గా కలిసే విధంగా కలుపుకోవచ్చు. నువ్వులను పైన మనం చల్లుకొని కానీ అరిసెలు పైన వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. కాకపోతే నువ్వులన్నీ ఆయిల్లోకి విడిపోతాయి కదా, అందుకే ఇలా నేను పిండిలోకి వేసి నీట్గా కలుపుకుంటున్నానండి. పిండి ఎంత బాగా జిగురు ఉంటే బూరెలు అంత బాగా పొంగుతాయండి. ఈ విషయం ఎందుకు పదే పదే చెప్తున్నాను అంటే పిండి ఇలా కలుపుకోకపోతే బూరెలు ఆయిల్లోకి వేయంగానే విరిగిపోతాయండి. అందుకే నేను ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నాను మీకు. ఇలా ప్రిపేర్ చేసుకున్న బూరెలు 10 నుంచి 15 రోజుల వరకు బాగా ఫ్రెష్గా ఉంటాయండి. ఎక్కువగా ఆయిల్ కూడా పట్టేయవు. నేను మీకు చెప్పాను కదండి, ఇక్కడ పాలను యాడ్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు అక్కడ ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలని. ఆ కప్పు వాటర్తోనే పిండే ఇలా తయారవుతుందండి ఈ స్ట్రక్చర్లో. మనం ఈ స్ట్రక్చర్ ఉన్న పిండిని మరొకసారి పాలను కలుపుకొని మనం బూరెలు మామూలు కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండిని ఆ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కూడా మనం పాలను ఇష్టపడని వాళ్ళు వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కాకపోతే పాలను వేసుకుంటే మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తుందండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ ఈ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. చూడండి పిండి ఎంత జిగురుగా ఉందో. ఇప్పుడు మనకి ఈ రాగి పిండి బూరెలు చేసుకోవటానికి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం ఈ బూరెలను చేసుకోవటమే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన పెట్టుకుని ఇలా ఒక తమలపాకు కానీ ఒక కవర్ కానీ తీసుకొని ఒక పీట పైన దానిపైన కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ చేతికి తమలపాకుకి రాసుకుని మన బూరెల పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని నీట్గా ఇలా బూరెలను ఒత్తుకోవాలండి. మరీ మందంగా ఒత్తుకోకూడదు, కొద్దిగా పల్చగానే ఒత్తుకోవాలి. అప్పుడే బూరెలు లోపల కూడా బాగా కాలి పొంగుతాయండి. మనం తీసుకున్నది రాగి పిండి కదండి, కాలటానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. అలా మనం ఎక్కువ మందంగా చేసుకుంటే ఆయిల్లో కాలవండి. ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఆయిల్ కూడా బాగా హీట్ కానివ్వాలండి. మనం మామూలుగా బియ్య పిండితో చేసుకునే బూరెలను మీడియం హీట్లో కాల్చుకుంటాం, త్వరగా కూడా కాలుతాయి కదండి. ఇవి అలా కాదండి, ఆయిల్ బాగా హీట్గా ఉండాలి, కాలటానికి కూడా బాగా టైం తీసుకుంటుంది. అక్కడికి నేను పిండిలో కలిపినా కూడా నువ్వులన్నీ ఎలా విడిపోతున్నాయో చూడండి. ఆయిల్లో బూరెలు బాగా కాలి వాటంతటికదే బూరె ఇలా పైకి వచ్చేస్తుందండి ఆయిల్లో నుంచి. ఇలా పైకి వచ్చిన తర్వాత కాస్త ఉడుకు తగ్గుతుంది. ఉడుకు తగ్గిన తర్వాత మనం బూరెను రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలండి. ఇలా మనం రెండో వైపు తిప్పుకోగానే ఈ బూరె చూడండి పూరీలాగా ఎంత బాగా పొంగిందో. మనకి ఒక బూరె కాదండి, మనం వేసుకున్న ప్రతి బూరె ఇలాగే పొంగుతుంది. రెండో వైపు కూడా ఇలా బాగా ఉడికి నురుగు తగ్గిన తర్వాత మనం బూరెను తీసి పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన బూరెలు రెడీ అయిపోతాయండి. ఈ బూరెలు వేడి దానికంటే కూడా చల్లారిన తర్వాత చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా పండ్లు లేని వాళ్ళు కూడా ఈ బూరెలను ఈజీగా తినచ్చండి. చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి ప్రతి బూర ఎంత బాగా పొంగిందో. బూరెలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారినాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు బాగా ఫ్రెష్గా ఉంటాయండి. మనం పిల్లలకి కూడా స్కూల్కి లంచ్ బాక్స్లోకి పెట్టించవచ్చు. వాళ్ళు కూడా హెల్దీ ఫుడ్ టేస్టీగా ఉంటాయి కాబట్టి ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి.